Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందగాని ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి పూత రాలకుండా మంచి గ్రోత్కి, పక్క కొమ్మలు బాగా పెరిగి గ్రోత్ వస్తుంది. అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే ఇవి అయితే రెండు ప్రోడక్ట్లు అయితే పని పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ టమాటా ధరలు అయితే ఇక స్టాక్ అయితే నిన్న కంటే తగ్గింది. తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది ఈరోజు. ఇక అదే అనంతపురం ధరలు చూసుకుంటే, యావరేజ్ రేట్లు చూసుకుంటే ప్రతి రైతుకి పడుతున్న రేట్లు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి అయితే ఈ ధరలు అయితే పలుకుతున్నాయి. టాప్ రేట్లు చూస్తే ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే, ఒక్కొక్క మండిలో ఒక ఐటమ్ మాత్రమే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక అనంతపురం సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందలు అయితే ఇప్పటి వరకు సూపర్ టాప్. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా సూపర్ టాప్లు పెద్దగా ఏం మార్పు ఏం లేదన్నా, నిన్నటికంటే ధర అయితే తగ్గింది. రెండు మార్కెట్ల ధర తగ్గింది. కలికిరి చూసుకుంటే నూట ఎనభై రూపాయలు టాప్. యావరేజ్గా యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలుకుతున్నాయి. ఇక ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.